గొర్రెల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం చలికాలంలో గొర్రెలకు ఎదురవుతున్న సమస్యలు మరియు రైతులకు ఉన్న ఇబ్బందుల గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. చలికాలంలో గొర్రెల మందకు ఉన్న ఇబ్బందులు పరిశీలించినట్లయితే గొర్రెలు శ్వాస సంబంధమైన ఇబ్బందులు గురవుతున్నాయి. ముక్కు నుంచి చీమిడి మరియు స్రావాలు కారుతూ దగ్గుతూ కనిపించాయి. ఫీల్డ్ లెవెల్లో గొర్రెల మందలకు ఉన్న ఇబ్బందులను అడగడం జరిగింది. రైతు గొర్రెలు సరిగా మేయట్లేదని తెలిపాడు. మరియు గొర్రెలకు ఎన్రోఫ్లాక్సిన్ మరియు బ్రోమెక్సిన్ హైడ్రోక్లోరైడ్ లాంటి మందులు తాపించినా కూడా జలుబు, దగ్గు అనేది కంట్రోల్ కావట్లేదని తెలపడం జరిగింది. చలికాలంలో గొర్రెలకు దగ్గు, జలుబు రావడానికి కారణాలలో ఊపిరితిత్తుల్లో ఉన్న పురుగులు కూడా ఒక కారణమని చెప్పుకోవచ్చు. దీని గురించి రైతుని గొర్రెల మందులకు నట్టల మందు త్రాగించి ఎన్ని నెలలు అవుతుందని అడగడం జరిగింది. రైతు 3 నెలల కింద వాటికి నట్టల నివారణ చేసినట్టు తెలిపాడు. గొర్రెల శరీరంలో ఊపిరితిత్తులో పురుగులు ఉన్నట్లయితే అవి ఎలర్జీని కాజేస్తాయి. దీనివల్ల గొర్రెలకు దగ్గు, జలుబు లాంటివి మరియు వాతావరణ ప్రభావం వల్ల ఇది చాలా ఎక్కువగా అవుతుంది. గొర్రెలు సరిగా మేత మేయడానికి ముఖ్య కారణాలు గమనించినట్లయితే అవి శ్వాస సంబంధమైన వ్యాధులతో ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి మేతను తక్కువ తీసుకుంటున్నాయి. మరియు కార్జము లేదా కాలేయంలో నట్టలు లేదా ఫ్లూక్స్ ఉన్నట్లయితే గొర్రెలు తక్కువ మేత మేసే అవకాశం ఉంది. చాలా వరకు రైతులు నట్టల నివారణ చేసేటప్పుడు ముఖ్యంగా గమనించాల్సింది గొర్రె యొక్క పేడలో వచ్చే పురుగులు మరియు గొర్రెలలో ఉన్న రక్తహీనతను బట్టి నట్టల నివారణ చేయాల్సి ఉంటుంది. నట్టల నివారణకు ఖచ్చితంగా పీడ పరీక్ష చేయించుకున్నట్లయితే కరెక్టు నట్టల మందు తీసుకొచ్చి వాటికి త్రాపించడం వల్ల ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఈ గొర్రెల మందకు లివర్ ఫ్లూక్స్ అంటే కార్జపు జలగలు మరియు ఊపిరితిత్తుల్లో ఉన్న పురుగుల వల్ల ఈ ఇబ్బంది పడుతున్నదని గుర్తించడం జరిగింది. గొర్రెలకు చికిత్స కొరకు ట్రైక్లబెండజోల్ ప్లస్ ఐవర్మెక్టిన్ కాంబినేషన్లో ఉన్న నట్టల మందు త్రాగించాల్సి ఉంటుంది. ట్రైక్లబెండజోల్ దీనిని తాగించినప్పుడు కార్జంలోని జలగలు చనిపోయే అవకాశం ఉంది. ఐవర్మెక్టిన్ మందును తాగించినప్పుడు ఊపిరితిత్తుల్లో ఉన్న జలగలు లేదా పురుగులు చనిపోయే ఆస్కారం ఉంది కాబట్టి ఖచ్చితంగా త్రాగించాలి. కార్జపు జలగలు లేదా కాలేయ పురుగులు నివారణ చేసినట్లయితే గొర్రెలు అధిక మేత మేయడానికి ఆస్కారం ఉన్నది. మరియు ఊపిరితిత్తుల్లో ఉన్న పురుగులు చనిపోయినట్లయితే గొర్రెలకు అలర్జీ రాకుండా ఈ నిమోనియా కండిషన్ ఏదైతే ఉందో అది తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంది. ట్రైక్లబెండజోల్ మరియు ఐవర్మెక్టిన్ మందు డోసు చూసుకున్నట్లయితే 1.5 కిలోల గొర్రెకు త్రాగించాల్సి ఉంటుంది. నట్టల నివారణ చేసిన తర్వాత 3 రోజులు బలమందు త్రాగించాలి. అధికంగా శ్వాస సంబంధమైన వ్యాధులతో బాధపడుతున్న గొర్రెలకు టైసిన్ 100 ఇంజెక్షన్ 2.20 కిలోల గొర్రెకు చొప్పున చూసుకొని కండకు ఇవ్వాల్సి ఉంటుంది. మరియు చలికాలంలో గొర్రెలు ఒక దగ్గరే గుంపులు గుంపులుగా ఉండే అవకాశం ఉన్నందున ఈ శ్వాస సంబంధమైన జబ్బులు ఎక్కువగా ప్రబలే అవకాశం ఉన్నది. గొర్రెల పాకను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ వారానికి ఒకసారి బ్లీచింగ్ పౌడర్ కానీ పొడి సున్నం కానీ చల్లినట్లయితే ఈ వ్యాధులు రాకుండా నివారించుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసం please like the video, subscribe the channel.